నువ్వు నమ్మిన వాళ్ళు మోసం చేయవచ్చునేమో, కానీ నువ్వు నమ్మిన ధర్మం నిన్ను ఎప్పటికీ మోసం చేయదు అనేది లోకోక్తి. అలాంటి ధర్మానికి ఎందరో భార్యలు ఉన్నారనే అంశం కాస్త ఆశ్చర్యం కలిగిస్తుంది. ధర్మానికి భార్యలు ఉన్నారా అనే అనుమానం కూడా కలుగక మానదు. భాగవతం ధర్మానికి అనేక మంది భార్యలున్నారని చెప్తోంది. ఉపమానంగా ధర్మాన్ని సుసంపన్నం చేసే గుణాలున్నాయని చెప్తోంది. దాని ప్రకారం ఒకటి శ్రద్ధ, వారి కుమారుడు శుభ అంటే శుభం, అంటే ధర్మం శ్రద్ధతో ముడిపడి ఉంటే ఫలితం శుభం అవుతుంది. ఇక్కడ ధర్మానికి సంబంధించిన ఇతర భార్యలను కూడా ఇలాగే అర్థం చేసుకోవచ్చు. మరొక భార్య మైత్రి ప్రసాదకు జన్మనిస్తుంది. దయ మరొక భార్య అభయ నిర్భయతకు జన్మనిస్తుంది. అందరి పట్ల కరుణ అంటే ఎవరికీ భయం ఉండదు. మరొక భార్య తృష్టి సంతృప్తి ముదకు జన్మనిస్తుంది. అన్ని పరిస్థితుల్లోనూ ఆనందం ఇస్తుంది. ఇంకా మరొక భార్య ఉన్నతి ఉన్నత స్థానం దర్పం అహంకారానికి జన్మనిస్తుంది. మంచి వ్యక్తి ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు ఇది గమనించాల్సిన విషయం. అలాగే మరొక భార్య తితిక్ష క్షేమకు జన్మనిస్తుంది. మరొక భార్య హ్రీస్ నమ్రత ప్రసయ్యకు జన్మనిస్తుంది. ఇది ఇలా సాగుతూ పోతుంది. సృష్టికర్త మరొక కుమారుడు ధర్మానికి విరోధి అయిన అధర్మకు కూడా ఒక కుటుంబం ఉండేదనేది గ్రహించాలి. ముర్ష అంటే అబద్ధం అతని భార్య. వారికి దంభ అనే కుమారుడు, మాయ అనే కుమార్తె పుడతారు. వారి వివాహేతర వివాహంలో కుమారుడు లోభ మరియు కుమార్తె నికృతి పుడుతుంది. వారి వివాహేతర వివాహం ఒక కుమారుడు క్రోధ హింస అనే కుమార్తెకు జన్మనిస్తుంది. ఇది క్షీణత విధ్వంసానికి దారితీస్తుంది.